తాలిబన్లని తలపించినటువంటి టీడీపీ నాయకుడు. అంటే ఇది ఇవాళ గుర్తుకొచ్చిందా? అంటే మీ దగ్గరికి వచ్చేటప్పటికి తాలిబన్లు గుర్తుకొచ్చారా? ఈ ఐదు సంవత్సరాలు గుర్తుకు రాలేదా మీకు? తాలిబన్లు అంటే ఏంటో, తాలిబన్లు ఎలా చేస్తారో, మన ప్రవర్తన మన పరిపాలనలో ఎలా జరిగిందో. భట్టిప్రోలు గ్రామంలో ఒక అశాంతి అలజడిని సృష్టించాలనుకుంటే భట్టిప్రోలు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు గాజులు తొడుక్కుని కూర్చోాలి. అదొకటి నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలా సంతోషం అశోక్ బాబు గారు. నువ్వు రాజకీయ ఉపన్యాసాలు చేయటం, రాజకీయంగా ప్రేరేపించి ఒక కుట్ర కుతంత్రాలని జనం మీదకు వదలాలనేటటువంటి చేసే ఆలోచన ఎంతవరకు సబబు అనేది నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా అశోక్ బాబు గారు. జరిగినటువంటి అన్నిటికీ సాయిబాబాయే మూల కారణం, అతనే చేస్తున్నాడు ఇవన్నీ, ఇది సమంజసం కాదు. అతను ఇంటి మీదకి వెళ్దాం పాండి, అక్కడే తేల్చుకుందాం పాండి, మీరు వస్తారా, సిద్ధమా అంటే ఏంటి? శుక్రవారం అర్ధరాత్రి తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మ పగలగొట్టారు. పగలగొట్టినటువంటిది ఎవరు, ఇది ఎవరు చేసినా తప్పు అనేటటువంటిది చెప్పాల్సింది పోయి అసలు దాని విషయం వదిలేసి రాజశేఖర రెడ్డి విగ్రహం కాల్చేశారు, ఇక ఏదో దాన్ని పట్టుకుని ఇష్టారాజ్యంగా నువ్వు ఒక గంట సేపు మాట్లాడి ఉపన్యాసం దీక్ష చేస్తే సరిపోద్దా? ముందు జరిగినటువంటిది ఎందుకు జరిగింది? ఇలాంటి సంఘటనలు నేను ముందే చెప్పాను, ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా అది విచారించదగినటువంటి పరిణామం. అది తప్పు తప్పే ఎక్కడ జరిగినా. తెలుగుదేశం జెండా దిమ్మ పగలగొట్టింది ఎందుకు, ఎవరు అనేది వదిలేసి రాజశేఖర రెడ్డి బొమ్మ తగలబెట్టారు, విద్రోహులు, తాలిబన్లు, రకరకాలుగా నేను ఇష్టారాజ్యంగా మాట్లాడేది ఇది సబబు కాదు అనేటటువంటిది ఈ సందర్భంగా నేను అశోక్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారం చేపట్టినటువంటి మూడో రోజున కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి పన్నెండు కోట్ల రూపాయల ఖర్చుతో ప్రజాధనంతో ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ప్రజావేదికని కూల్చినటువంటి సంఘటన నీకు గుర్తు రాలేదా? దాని గురించి నువ్వు మర్చిపోయావా? దాని గురించి మాట్లాడటం చేత కాలేదా నీకు? ఇది ప్రజాధనంతో కట్టింది తప్పు, ఇది కూల్చడం అని జగన్మోహన్ రెడ్డికి చెప్పే సాహసం చేయలేకపోయావా? ఇక్కడ శిలాఫలకం ఎందుకు కూల్చాం? ఆ రోజే చెప్పాం. రెండు సందర్భాల్లో జగనన్న కాలనీలో మేము పర్యటన చేసినప్పుడు లబ్ధిదారులు చెప్పినటువంటి సమస్యలు విన్న తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు, మేము ఇళ్ల స్థలాలు మాకు ఇచ్చినా దేనికి ఉపయోగం లేనటువంటి నిరుపయోగ స్థితిలో మేము మిగిలిపోయాము, ఇక్కడ కాపురాలు చేయటానికి లేదు, ఇళ్ళు కట్టుకోవటానికి లేదు, నీళ్ళకు లేదు, డ్రైనేజీ లేదు, మెరకలు లేవు, ఇన్ని రకాల సమస్యలు వాళ్ళకు వదిలి నువ్వు జగనన్న కాలనీని ఏదో అభివృద్ధి చేసావంటే ప్రజలు పిచ్చోళ్ళ. నువ్వేదో విలేకరుల ముందు, రిపోర్టర్స్ ముందు మాట్లాడితే సరిపోతేమో కానీ చదివినటువంటి జనం, చూసినటువంటి జనం నువ్వు చెప్పింది నిజమని అనుకోవటానికైతే ఈ ప్రజలు సిద్ధంగా లేరు. జగనన్న కాలనీలో సమస్యలకి నిలయంగా జగనన్న కాలనీ ఉంది అనేటటువంటి దానికి ఆ సమస్యల పరిష్కారం చేయలేని మీ అసమర్థపు స్థితిని నిరసిస్తూ ఆ దిమ్మను పగలగొట్టాం. ఇది వాస్తవం. నేను ఆన్ హ్యాండెడ్ రికార్డెడ్గా చెప్తున్నా. మేము స్వయం ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు నేను అలాంటి రెచ్చగొట్టే ధోరణిలో మనుషుల మీదకు ఉసుగొలిపేటటువంటి ప్రయత్నం ఏ రోజు జరగల. ఈ కొత్త సంస్కృతి ఈ ఐదు సంవత్సరాలే జరిగింది. నిన్న ఇంకో ఆయన చెప్తున్నాడు, మేము ఎక్కడ బొమ్మలు పగలగొట్టినా ఎమ్మటే దోషులను శిక్షించామని ఇక్కడి నుంచి పారిపోయిన ఆయన ఏదో మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత భట్టిప్రోలు గుర్తుకొచ్చింది. నిన్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఏదో సానుభూతి మాటలు మాట్లాడి వెళ్ళాడు. ఏం చేసావు నువ్వు మంత్రిగా ఉండి? ఈ బాపట్ల నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పగలగొడితే ఏం చర్య తీసుకున్నావు నువ్వు ఈ జిల్లా మంత్రిగా ఉండి? అదేవిధంగా అనంతపురం జిల్లాలో తాడిపత్రి నియోజకవర్గంలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మీ పార్టీ వాళ్ళు హతమార్చినటువంటి హత్య చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ ముడ్డి కింద మీ దగ్గర పెట్టుకునే తప్పులు, ఎదుటి వాళ్ళని దూషించటమో ఎదుటి వాళ్ళని విమర్శిస్తామో, నువ్వు విమర్శించినంత మాత్రాన ఏదో రాత్రి ఏదో చెప్తున్నారు, దీంతో వెళ్దాం పాండి ఆయన ఇంటి మీదకి మీరు సిద్ధమా అని చెప్పని రెచ్చగొడుతున్నాడు. అంటే నువ్వు జనాన్ని తీసుకొస్తే మీ మా కార్యకర్తలు తన్నించుకుని పక్కకి వెళ్ళి కట్లు కట్టించుకోవటం అనుకున్నారా? అంటే ఇదా నువ్వు చెప్పేది? ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థివి జనానికి చెప్పాల్సినటువంటి మాటలు, ప్రజలకు చెప్పాల్సినటువంటి నీతులు, సూక్తులు ఇవే. రెచ్చగొట్టడమా? నువ్వు ఐదేళ్ళు మీరు చేసిన బెదిరింపులకు మేము ఊళ్ళు వదిలిపెట్టి పారిపోలా. నీలాంటి ప్రవర్తనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తే నువ్వు కొండెపు నుంచి భట్టిప్రోలు ఈ ఛాయలు కూడా రాలేవు. అదొకటి గుర్తు పెట్టుకుంటే చాలా మంచిది. ఆయన మన అశోక్ బాబు గారు, మీరేదో ఇష్టారాజ్యంగా పేలితే సరిపోదు. ఇక్కడ నిన్న జరిగిన సంఘటన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ దిమ్మను పగలగొట్టినటువంటి వ్యక్తులు అర్ధరాత్రి చేసినటువంటి విషయం అందరికీ తెలుసు. పగలగొట్టారు. ఎవరు పగలగొట్టారంటే దాని మీద ఐ విట్నెస్లు ఉన్నారు, దాని మీద కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అది వదిలేసి ఆ జరిగినటువంటి ఫస్ట్ ప్రేరేపించింది మీరు. దానికి ఈయన చెప్తాడు తెలుగుదేశం వాళ్ళు పగలగొట్టుకుని తెలుగుదేశం వాళ్ళే కేసు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా విగ్రహానికి కాల్చారంటున్నారు. నేను ఇదే మాట నేను చెప్తా ఉన్నా, మీరు వైసీపీ వాళ్ళు బొమ్మ తగలపెట్టుకుని వైసీపీ వాళ్ళలో ఉన్న వర్గ వర్గ విభేదాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఆ వర్గ విభేదాలను దృష్టిలో పెట్టుకుని మీరే తగలపెట్టుకుని కేసు మా మీద పెట్టి మా మీద ఏదో రుద్దాలని చెప్పని చూస్తున్నారని మేము అనొచ్చు కదా.
కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగా చూడండి, కానీ కులాల మధ్య రెచ్చగొట్టి ఈ నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏ రోజు నేను కులాల మధ్య చిచ్చు పెట్టలా. నా మీద ఇంకా అక్రమ కేసులు బనాయించి కులాల్ని ఆపాదించి మతాల్ని ఆపాదించి నా మీద కేసులు పెట్టి నన్ను ఇబ్బందులు పెట్టిన రోజులు ఉన్నాయే కానీ నేను ఎవరిని ఇబ్బంది పెట్టలా. ఏమో ఇక ముందు ఏం జరుగుతుందో చెప్పలేము, పెట్టాల్సి వస్తుందేమో. కాబట్టి మేముగా చెప్పేది ఒకటే, తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ఈ ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి అరాచకాల్ని తప్పనిసరిగా మేము ఎండగడతాం. ఒక సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజున హౌస్ అరెస్ట్ చేసి నన్ను నా ఇంటి దగ్గర కానిస్టేబుల్ని ఏఎస్ఐని కాపలా పెడితే, ఇప్పుడు నువ్వు అన్నటువంటి తెలుగుదేశం గూండాలు అన్నవే వైసీపీ గూండాలు ఇంటి మీదకి వచ్చి దాడి చేసినప్పుడు నీకేమైనా గుర్తు రాలేదా అరాచకం అనే పదానికి, తాలిబన్లు అనే పదానికి? మరి ఆ రోజున జరిగిన సంఘటన తర్వాత నువ్వు ఈ నియోజకవర్గానికి ఛార్జ్ తీసుకుంటే, మరి ఛార్జ్ తీసుకున్నటువంటి తర్వాత ఇలాంటి సంఘటనలు ఇక్కడ జరిగినాయి, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, మా పార్టీ చేసినా ఇంకో పార్టీ చేసినా తప్పు తప్పే అని ఆ రోజున పెద్ద మనిషి తరహాలో నువ్వు మాట్లాడి ఉంటే ఈ రోజు కూడా మేము అదే విధంగా స్వీకరించేవాళ్ళం. మా వాళ్ళు ఎక్కడా తప్పు చేయలే, ముందు ప్రేరేపించింది మీరు. తెలుగుదేశం జెండా దిమ్మ పగలగొట్టినటువంటి బాధలో అధికారంలోకి వచ్చినటువంటి మమ్మల్ని మీరు ఈ విధంగా ఇచ్చేస్తారా అనేటటువంటి ధోరణిలో కొంతమంది ఎవరైనా ఆవేశపరులు ఏదన్నా తొందరపడి ఏదన్నా చేశారేమో కానీ దానికి పార్టీల్ని, కులాల్ని, మతాల్ని ఆపాదించి నువ్వేదో రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటే నువ్వు కాదు కదా, నీ జగన్కే నూకలు చెల్లిపోయినాయి ఈ రాష్ట్రంలో. Why not one seventy five అన్నావు, ఎక్కడుంది ఇప్పుడు? ఎక్కడుంది వన్ సెవెంటీ ఫైవ్? రెండు అంకెల దగ్గర మిగిలింది. కనీసం మా వాళ్ళు ఇంకొక నాలుగైదు నియోజకవర్గాల్లో కొంచెం కష్టపడి ఉంటే నాలుగింటికో ఐదింటికో మిగిలిపోయేవాళ్ళు మీరు. అది మర్చిపోవాకండి. ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో మీరు ఎక్కడున్నారనేది గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇలాంటి రెచ్చగొట్టేటటువంటి ధోరణిలో మాట్లాడి భట్టిప్రోలు గ్రామంలో ఏ రోజు ఇలాంటి దాడులు, అక్రమాలు, అలజడులు జరగల, అన్నీ మీ దగ్గర నుంచే మొదలైంది. కాబట్టి మీ దగ్గర నుంచి మొదలైనటువంటి వాటిని మరి మేము తీసుకున్నప్పుడు మరి మేము తీసుకున్న అన్నీ కూడా మీకు తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే మేము బాకీ ఉంటాం మీకు.
కాబట్టి తిరిగి ఇచ్చేసేటటువంటి ధోరణిలో ఏదన్నా మరి భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేటటువంటి ఇప్పుడు చెప్పలేం. కానీ తప్పనిసరిగా మా పట్ల కనుక, మా కార్యకర్తల పట్ల, మా పార్టీల పట్ల నీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే నువ్వు ఎక్కడ పొరుగురు నుంచి గోండాల్ని రౌడీల్ని తెచ్చుకుంటావేమో, ఇక్కడ మాకున్నారు. నీ గోండాలు చూసి భయపడే పరిస్థితి, లేకపోతే నీ రౌడీల్ని తీసుకొచ్చి ఇక్కడ ఏదో బెదిరించి నువ్వు అక్కడ దందాలు చేసినట్టు, రియల్ ఎస్టేట్లో దందాలు చేసినట్టు, అక్కడ బ్రోకరేజీలు చేసినట్టు, ఇవన్నీ అడ్డం పెట్టుకుని నువ్వు చేసినటువంటి దురాగతాలన్నీ పాంప్లెట్లు, కరపత్రాలు, వీడియోలు, ఆడియోలు, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత వాల్ పోస్టర్స్, ఓ బోల్డ్ ఉంది నీ చరిత్ర. నువ్వు ఇక్కడికి వచ్చి నీతి కబుర్లు వల్లిస్తే అంతకన్నా సిగ్గుచేటు ఇంకోటి ఉండదు. దయచేసి ఈ సందర్భంగా నేను వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణులకు నేను చేసేటటువంటి విజ్ఞప్తి ఒకటే. అయిపోయింది, మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, మిమ్మల్ని వద్దనుకున్నారు జనం, మీరు కామ్గా పక్కన కూర్చోండి. మేము చేయగలిగినటువంటి ప్రజలకు చేయాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చేస్తాం. మేము చేసిన సంక్షేమం, అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి పట్ల విశ్వసనీయత ఈ రాష్ట్ర ప్రజల్లో ఉంటే మమ్మల్ని ఉంచుతారు, లేదు అనుకుంటే ఇంకొకళ్ళని తీసుకొస్తారు ఐదేళ్ల తర్వాత. అంతే తప్ప మీకైతే ఏ రకంగా కూడా ఈ రాష్ట్రంలో మనుగడ సాగించే దానికి అవకాశమే లేదు. మీరు తట్టా బుట్టా సర్దుకుని బొండి పెళ్ళిపో, లేదు నాగార్జున నువ్వు డి అంటే ఢీ కొట్టుకుని ఎవరు మిగులుతారో ఒకళ్ళు ఇక్కడ మిగిలితే వాళ్ళతోనే మేము ఢీ కొట్టడానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి విషయం కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. స్టేషన్కి వచ్చి మాట చెప్పి వెళ్తున్నారు, మేము ఎక్కడా ఎప్పుడు ఎటువంటి ఇది చేయలేదని. నేను సూటిగా నాగార్జున అడుగుతున్నా, నువ్వు చేసినటువంటి అరాచకం ఈ నియోజకవర్గంలో, నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు చేయించినటువంటి దోపిడీ, ఇవన్నీ కూడా మేము సాక్ష్యాలు ఆధారాలతో రాబోయే రోజుల్లో బయట పెట్టి నీ సరుకు ఏంటో నీ ఇదేంటో కూడా తేల్చడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. గుర్తుపెట్టుకుని నువ్వేదో చలామణి చలాయించేసావు, అధికారం ఉందనుకున్నావు, చేసావు. ఈ రోజు నీ పరిస్థితి ఏంటి? నువ్వు నిజంగా ఈ ప్రజల్ని, ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని మేలు చేసిన నువ్వైతే నువ్వు పారిపోవాల్సిన పనే ఉంది. నువ్వే కనుక ఇక్కడ ఉంటే ఈయన ఇరవై రెండు వేలతోనే మెజార్టీతో గెలిచాడు ఆనందబాబు. నువ్వే ఇక్కడ ఉన్నట్టయితే నియోజకవర్గ రాష్ట్రంలో మొదటి మెజార్టీ నియోజకవర్గం భట్టిప్రోలు రేపల్లె అయ్యి ఉండేది, వేమూరు. అలాంటిది నువ్వు వచ్చి ఇక్కడ నీతులు మాట్లాడుతున్నారు. నీ గూండాలు పంపించి ఇళ్ల మీదకి దాడి చేయించింది నువ్వు కదా. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయించి లాయర్లను పెట్టించి వాళ్ళకి తన్నుడిగా ఇలా చేయి అలా చేయి అని చెప్పి డైరెక్షన్ ఇప్పించి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టించి ఎమ్మెల్సీలు ఆ డాక్టర్లకు చెప్పించి ఇవన్నీ చేయించింది నువ్వు కదా. నువ్వు మాట్లాడతావు నీతులు.
కాబట్టి గురుగింద గింజ ఏదో ముడ్డి కింద నలుపు ఎరగదంట. దయచేసి మీ కింద ఉన్న ఏంటో మీరు గుర్తు చేసుకుని మనం చేసిన తప్పులు ఉన్నాయి, ఇవాళ మనకి ఎత్తి చూపిస్తున్నారని దాన్ని కనీసం విమర్శనాత్మకంగా మీ ఆత్మ పరిశీలన చేసుకుంటే చాలా మంచిది. ఇలాంటి సంఘ విద్రోహ శక్తులుగా భావించేటటువంటి వ్యక్తుల్ని గ్రామాల్లో తీసుకొచ్చి గ్రామ వాతావరణాన్ని కలుషితం చేయొద్దని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మేము మాకున్నటువంటి అనుమానాలు ఎవరు ఏ సమయంలో చేశారన్నటువంటి దాని మీద ఆ దిమ్మ పగలగొట్టిన విషయంలో మేము కొంత ప్రాథమికంగా మాకు అందిన సమాచారం మేరకు మేము పోలీసుల దృష్టికి తీసుకెళ్లి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కఠినంగా శిక్షించి వాళ్ళకు కూడా మేము చెప్పింది ఒకటే, ఎస్ఐ గారు కావచ్చు, డిఎస్పీ గారు కావచ్చు, ఇలాంటి వాతావరణం ఇంకోసారి పునరావృతం కాకుండా ఇలాంటి పరిస్థితులు వచ్చి గ్రామంలో ఉండేటటువంటి ప్రశాంత వాతావరణాన్ని అలజడి సృష్టించే పరిస్థితి లేకుండా చేయమని మేము కూడా కోరటం జరిగింది. తప్పనిసరిగా దాని మీద కేసు రిజిస్టర్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. మేము కూడా కోరింది చట్టపరమైన చర్య తీసుకోమని. ఆయనలాగా ప్రేరేపించినట్టు రెచ్చగొట్టినట్టు నేను కూడా వీళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ పగలగొట్టిన వాళ్ళు ఎవరో తెలుసు, ప్రాథమిక సమాచారంలోనే కొంత సమాచారం ఉంది. అలాంటి నేచర్ ఆయన రెచ్చగొట్టినట్టు నేను కూడా రెచ్చగొట్టి జనాన్ని తీసుకెళ్తే అప్పుడు కాదు జరిగేది, ఈ ఈ నిమిషంలో జరిగేది ఏది. రెచ్చగొట్టాలనే సంకల్పం మా దగ్గర ఉన్నట్లయితే ఈ పాటికి చాలా జరుగుండేది ఊళ్ళో. అలాంటి ధోరణి మాది కాదు, అలాంటి లక్ష్యం మాది కాదు. మాకున్నదల్లా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ప్రజలకు కావాల్సిన సంక్షేమాన్ని అందించుకుందాం, తద్వారా ప్రజల సానుభూతి అభిమానాన్ని పొంది రాబోయేటటువంటి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ విజయబావుట ఎగరేయాలనేదే మా లక్ష్యం తప్ప ఇలాంటి రెచ్చగొట్టి లబ్ధి పొందాలనే ఉద్దేశం అయితే మాకు లేదు.